గౌరవనీయులు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అవకాశం వచ్చి ఒకసారి మిస్ అయ్యి ముఖ్యమంత్రిగా అవకాశం వచ్చి మిస్ అయిన బీసీ ముద్దుబిడ్డ పిసిసి మాజీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వి హనుమంతరావు అన్న గారిని మాట్లాడాల్సిందే కోరుచున్నాం.
సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి తెలంగాణ బిసి జాగృతి ఆద్వర్యంలో మురళీకృష్ణ గారు, ముఖ్యంగా ఈ కార్యక్రమం 193వ సావిత్రి జ్యోతిరావు పూలే జన్మదిన సందర్భంలో మరి మా మిత్రుడైనటువంటి వకుళాభరణం కృష్ణమోహన్ గారు, అదేవిధంగా నగర పరిమిత బీజేపీ నాయకులు, సంఘ సంస్కృతి, అదేవిధంగా శ్రీమతి ఉషా క్రాంతగౌడ్ గారు, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి మిగతా పెద్దలు, ముఖ్యంగా అభిమానులు, సావిత్రి జ్యోతిరావు పూలే అభిమానులు వచ్చినటువంటి మా అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలకు అందరికీ ఆమె జన్మదిన సందర్భంలో నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, ఈనాటి కార్యక్రమం ఈనాడు అందరి దగ్గర సాఫ్ట్వేర్, హార్డ్వేర్, సెల్ ఫోన్లు వచ్చినాయి. ఆనాడు చదివే లేదు. కానీ ఆనాడు మహాత్మా జ్యోతిరావు పూలే 18th సెంచరీలో బ్రిటిష్ పరిపాలనలో ఒక అగ్రకులాల వారి పెత్తనం చూసి మనం కూడా మనుషులమే, మనం కూడా దేవుడు మానవులను పుట్టించాడు, కానీ మనలో తక్కువ ఏమున్నది, డబ్బు లేదు, ధనవంతులం కాదు, కానీ దానికి ఈక్వల్గా పెరగాలంటే చదువే ముఖ్యమని ఆలోచన చేసిన ఏకైక వ్యక్తి ఎవరన్నారు అంటే మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన చదివేది కాకుండా మహిళలు కూడా ముందుకు రావాలి. మహిళలు ఎన్ని రోజులు ఇళ్లలో పనిచేస్తారు? పిల్లలకు స్నానం చేపియాలన్నా, ఇల్లు ఊకాలన్నా, మొగనికి వండి పెట్టాలన్నా, ఇదే మీ కార్యక్రమం. మీరు కూడా చదువు నేర్చుకోవాలని భార్య అయినటువంటి సావిత్రి జ్యోతిరావు పూలేతో స్కూల్ పెట్టించిన ఏకైక నాయకుడు ఎవరన్నా ఉంటే అది మహాత్మా జ్యోతిరావు పూలే. ఆ అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి సమయంలో ఆనాడు ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ చదువే ముఖ్యమని ఆలోచన చేసి బ్యారిస్టర్ అయి ఈ దేశానికి రాజ్యాంగం రాసిన తర్వాతనే మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ పటేల్, మౌలానా గారు ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినా నిజమైన స్వాతంత్రం ఎప్పుడొచ్చింది? అంబేద్కర్ రాజ్యాంగం రాశాడు. ఆనాడు ఆలోచన చేశారు, భారతదేశంలో స్వాతంత్రం వచ్చింది, కానీ మన ప్రణాళిక ఎట్లుండాలి?
ఆనాడు సంస్కృతి వేరు, బ్రిటిష్ సంస్కృతి. మన సంస్కృతి ఎట్లుండాలి, మన జనాభాలో పేదవాళ్ళు ఎట్లున్నారు, బావుల దగ్గర రానియలే, గుళ్ళల్లోకి రానియలే, అంటరానితనం పేరు మీద. ఆ రోజులలో ఆయనకు ఆలోచన వచ్చింది, ఈ రాజ్యాంగం ఎవరు రాయగలుగుతారన్నారు. ఆనాడు ఆలోచన చేసినటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, మహాత్మా గాంధీ, అదేవిధంగా సర్దార్ పటేల్, మౌలానా గారు కడుపు కాలిన వాడు పేదరికంలోకి వెళ్ళి వచ్చినాడు, మంచి రాజ్యాంగం రాస్తాడు, మన దేశంలో ఉన్నటువంటి జనాభాకు అట్టడుగున్న వారి గురించి న్యాయం చేయాలంటే అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాతనే మనం గుళ్ళల్లో పోయినాం, బావుల దగ్గర నీళ్లు తీసుకున్నాం, చెప్పులు కూడా తొడుక్కొని రాజ్యం వారు చెప్పులు కూడా నెత్తి మీద పెట్టుకోవాలి దొర ఇంటి ముందు నుంచి పోతే. అలాంటి సంస్కృతిని మార్చిన ఏకైక వ్యక్తి ఎవరంటే మహాత్మా జ్యోతిరావు పూలే శిష్యుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్. కనుక నేను ఇవాళ ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, చాలా మంది స్త్రీలు ఉన్నారు, చాలా మంది పెద్దలు కూడా మాట్లాడడం జరిగింది. ఈ సమాజంలో ఆలోచన, ఆ రోజులో ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు 3 రోజులు మా తల్లి గాని, మా అక్క గాని, మా పెద్దమ్మ పొయ్యి ముట్టియలే. అయ్యో మా అమ్మ చచ్చిపోయింది, మమ్మల్ని ఎవడు అడుగుతారు? ఈ భూ సంస్కరణ అమలు చేసింది ఆమె, బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించింది ఆమె, దున్నేవాడికే భూమి ఇచ్చింది, మా తల్లుల సంగతి మా చెల్లెండ్ల సంగతి ఏమనే ఆవేదనతో 3 రోజులు పొయ్యి ముట్టియలే. ఆ తర్వాత రాజీవ్ గాంధీ వచ్చిన తర్వాత ఆలోచన చేశాడు, మా తల్లి ఉన్నంతసేపు ప్రతి స్త్రీ కూడా ధైర్యంగా బతికేది, ఏ నేను కూడా నాకు కూడా శక్తి ఉన్నది అనేది. కానీ ఆ శక్తి ఎక్కడ పోవాలి, ఆ శక్తిని ఎవరు గుర్తించాలి అని ఆలోచన చేసి 73, 74 అమెండ్మెంట్ తీసుకొచ్చి ఇవాళ పంచాయతీరాజ్ నగరపాలికలో బిల్లు పెట్టారు. కాబట్టి ఇవాళ మండల అధ్యక్షులు, జిల్లా పరిషత్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు అవుతున్నారా లేదా, గ్రామాలలో సర్పంచులు అవుతున్నారు మా మహిళలు. దీన్ని కూడా మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే మహిళా శక్తి చాలా పెద్దది, మీ కమిట్మెంట్ వేరు. మొగడు ఎన్ని పైసలు ఇచ్చినా దాచిపెట్టే ఆలోచన మీది. బిడ్డల పెళ్లిళ్ళు ఎట్లా చేయాలి, కొడుకుని ఎట్లా చదివి అంటే మీలో ఒక విధమైనటువంటి ఆలోచన ఉన్నది. కావలం తినాలి తాగాలి అనేది లేదు. 2 రూపాయలు ఇస్తే 1 రూపాయి దాచిపెడతారు. కనుక మీకు ఆ ధైర్యం ఉన్నది, ప్రజల పక్షాన ఉండే ధైర్యం ఉన్నది. కానీ ఇలా సమాజంలో ఏమవుతుందా, పేపర్ తీయంగానే రేప్, పేపర్ తీయంగానే రేప్, ఎక్కడ చూడయ్యా మానవులు కూడా. హాజీపూర్లో ముగ్గురు అమ్మాయిలను, 12 ఏళ్ళ అమ్మాయిలను రేప్ చేయడం, మర్డర్ చేయడం, దానికి కూడా శిక్ష ఇచ్చినాక కూడా 2 కేసులలో లైఫ్ ఇంప్రిజ్మెంట్ ఇచ్చారు, ఒక కేసులో హ్యాంగింగ్ ఇచ్చారు. ఇవాళ విశాఖపట్నంలో ఏమైందండి, 8 మంది క్రూర మృగాలు జంతువులతో హీనంగా, జంతువులు కూడా పనిచేయరు, మానవులే 8 మంది ఒక అమ్మాయిని ఏ విధంగా మానభంగం చేశారో మీరు చూశారు కదా. అలాంటప్పుడు మహిళలందరూ లేచి నిలవాలమ్మా. మైకులు ఇస్తే మాట్లాడడం కాదు, రోడ్డు మీదకి రావాలి, మహిళా శక్తి ఏందో చూపించాలి, సావిత్రి పూలే ఆలోచన మీరు ఇంప్లిమెంట్ చేయాలి. అప్పుడే భయపడతారు, అరే మహిళలలో ఉత్సాహం పెరిగిందిరా నాయన, ఇక మన భజన చేస్తారా అంటారు. అదేవిధంగా నేను ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నా, ఆ కేసులో 7 సార్లు పోయి శిక్ష విధించినా ఇవాళ హైకోర్టు అప్రూవల్ ఇస్తలేదండి. ఇంతకంటే దుర్మార్గం ఉన్నదా? Judiciary, why they are not giving a permission for this hanging? ఒకసారి హ్యాంగింగ్ చేస్తే అది కూడా అందరి సమక్షంలో టీవీల ద్వారా అందరు చూడాలి ఏ విధంగా హ్యాంగింగ్ అవుతుందంటే. అప్పుడు మహిళ దగ్గర ఓరు అక్క అని ఆలోచన చేస్తారు, అమ్మ అని ఆలోచన చేస్తారు, మా చెల్లి అని ఆలోచన చేస్తారు. ఇవాళ ఎన్ని మానభంగాలండి, దుర్మార్గం. ఇవాళ డ్రగ్స్ వచ్చినాయి, డ్రగ్స్ లాడు ఏం చేస్తుండో తెలియదు, తాగి ఏం చేస్తుండో తెలియదు. కనుక తల్లులారా, మా చెల్లెళ్ళకి చెప్తున్నా, మీలో ధైర్యం పెరగాలి. ఒక మహిళ మీద ఎక్కడ అన్యాయమైనా మీరు రోడ్ల మీదకి రండి, మీ వెనకాల మేము ఉన్నాం. ఎందుకంటే మహిళ తోటి చెల్లెలుగా, తోటి అక్కగా, అమ్మ పుట్టించిన అమ్మను మనం మర్చిపోతామా? మానవ ఏది జంతువులు కూడా ఆ విధంగా చేయరు. 8 మంది మానభంగం చేయించిందంటే నాకు నిజంగా చాలా, నేను నిజంగానే ఈ తెలంగాణలో అయినుంటే పోదు, నేను ఆడికి పోగా నాకు హనుమంతరావు ఆంధ్రకి ఎందుకు వచ్చిండు అంటారు అని పోలే. నిజం చెప్తున్నా, ఇంత అన్యాయం అండి. ఇలా ఎవరు షర్మిల పోతుందంట, నిజంగానే ఆమె మహిళల మీద ఉంటే ఫస్ట్ వాళ్ళ అమ్మాయిని పోయి కలవాలి, శిక్ష ఇప్పించాలి, అప్పుడే మహిళలంటే గౌరవం పెరుగుతుంది. అరే వద్దురా, మహిళ దగ్గర పోతే మన పని ఉట్టిది అంటున్నారు. ఎవరికి వాడే దుర్మార్గం? నీకు తల్లి కనిపించదురా, అక్క కనిపించదా, ఆడపడుచుని కనిపించగానే తీసుకుపోవడం, రేప్ చేయడం అనేది ఇది చాలా ఒక సిస్టమ్ అయిపోయింది. తాగడం ఎట్లా సిస్టమో, డ్రగ్స్ వాడడం ఎట్లా సిస్టమో, రేపు కూడా ఒక సిస్టమ్ అయిపోయింది. దీన్ని రేపు ఆపడాలి. నిజంగా మహిళా సోదరులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నిజంగా నేను సావిత్రి పూలే జన్మదినంలో మీకు ఏది ఆలోచన ఉంటే, మనస్తత్వం ఉంటే, ఆమె ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలంటే చదువుకోవాలి. ఏ ఆడపడుచు మీద అన్యాయం జరిగినా అది ఏ పార్టీ కాదు, పార్టీతో నిమిత్తం లేదురా బాబు. మహిళ అంటే అందరి వాళ్ళు, మహిళ అంటే పెద్దమ్మ అంటాం, మహిళ అంటే చెల్లెలు అంటాం. ఏ చెల్లెలికి అన్యాయం జరిగినా మీరు ఏది ఎక్సెస్ ల్యాండ్ వదిలేసిపోయాడు చేద్దాం. దానికి ముఖ్యమంత్రి గారిని అడిగాను, ఒక ఆడిటోరియం కట్టిస్తే అక్కడ బీసీ ఎస్సీలు బిలో పావర్టీ లైన్ వాళ్ళందరూ చదువుకునే అవకాశం ఉంటుంది, లైబ్రరీ ఉంటుంది, చిన్న చిన్న బర్త్డేలు, చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటారు. బీసీ ఎస్సీలు ఎక్కడికి పోవాలి? పెద్ద పెద్ద ఏది కార్పొరేట్ దగ్గరికి పోయి డబ్బులు కట్టలేరు, పెద్ద పెద్ద హాల్ తీసుకోలేరు. చిన్న చిన్నవి ఉంటే ప్రతి ఒక్కరు కూడా వచ్చి కార్యక్రమం చేసుకుంటారు. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర ఉన్నది, లైబ్రరీ ఉంటే పిల్లలు చదువుకునే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా నేను కోరాను, రేవంత్ రెడ్డి తప్పనిసరిగా చేస్తాను. గతంలో ముఖ్యమంత్రిని కూడా అడిగా, మా మోహన్ కూడా తెలుసు, కృష్ణమోహన్ తెలుసు, కానీ ఆయన చేస్తానని చేయలే. కనుక ఈ ప్రభుత్వంతో కట్టుగా పడి అక్కడ ఆడిటోరియం కట్టిస్తే అందరికీ ఉపయోగపడుతుంది అనేది. ఇకపోతే ముఖ్యమంత్రి గారిని ఇంకొక కోరిక కోరుతున్నా. ప్రతిసారి మనం చేస్తున్నాం, మహిళల గురించి మాట్లాడుతున్నాం, కానీ ఒక మహిళా యూనివర్సిటీ, సావిత్రి జ్యోతిరావు పూలే మహిళా యూనివర్సిటీ కడితే అందరికీ ఉపయోగపడుతుందమ్మా. ప్రతి మహిళ కూడా ఎస్ మా మహిళ యూనివర్సిటీ. ఇవాళ మొగోళ్ళ పేర్ల మీద చాలా ఉన్నాయి, ఇందిరాగాంధీ పేరు మీద ఉంది, రాజీవ్ గాంధీ పేరు కాలేజ్, కానీ సావిత్రి పూలే పేరు మీద కూడా ఒక యూనివర్సిటీ తీస్తే ఆ యూనివర్సిటీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది మహిళలకని రెండు కోరుతున్నా. మిగతా ఇష్యూస్ ఏదైనా ఎక్కడ మహిళకు అన్యాయం జరిగితే అది POW ఉండొచ్చు, యూత్ కాంగ్రెస్ ఉండొచ్చు, NSU ఉండొచ్చు, ఏ ఆర్గనైజేషన్ అయినా SFI కానీ అందరు కూడా ఏకమై ఆ శిక్ష ఇచ్చే వరకు మనం ఊరుకున్నది రోడ్ల మీద రావాలని మహిళా సోదరిమణులను కోరుతున్నా. ఎందుకంటే అమ్మా, ఇవాళ నేను గతం నుంచి కూడా బడుగు బలహీన వర్గాలకు నాకు సోషల్ జస్టిస్ ఆలోచన, పేదవాని గురించి ఆలోచన, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడికి పోతా. హాజీపూర్కు 7 సార్లు పోయినా 7 సార్లు అన్యాయం జరిగిందని ఆనాడు ఉన్నటువంటి కమిషనర్ మహేష్ భాగవత్కు చెప్పి ఆ శ్రీనివాస్ రెడ్డికి ఊరి ఎవరు చూడలే, వాడు స్కూటర్ మీద ఎక్కించింది చూడలే, వాడు రేప్ చేసింది చూడలే. కానీ I want to congratulate Mahesh Bhagwat. ఎట్లా ఇన్వెస్టిగేషన్ చేసి ఆఖరు వానితో ఒప్పించి కోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందండి. ఇచ్చి 3 ఏళ్ళు అవుతున్నది. ఏం జ్యుడిషియరీ ఏదైనా మాట్లాడితే హనుమంతన్న జ్యుడిషియరీ కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ లోపలికి వేసేస్తారు నన్ను కూడా. వేసినా పర్వాలే, కానీ నాకు బాధ ఉన్నది. ఇవాళ ఏ అమ్మాయి మీద రేపు జరిగి డిక్లరేషన్లో కనుక అదేవిధంగా రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నా, తప్పనిసరిగా సావిత్రి జ్యోతి పూలే పేరు మీద ఒక విశ్వవిద్యాలయం పెట్టేస్తే ఎన్నో యూనివర్సిటీలు వచ్చినాయి. మల్లారెడ్డికి ఒక యూనివర్సిటీ వచ్చింది, కానీ సావిత్రి పూలేకు లేదా?
సావిత్రి పూలేది ఎప్పుడు 18th సెంచరీలో పెట్టారు, అది గుర్తుంచుకోవాలి ప్రభుత్వం. నేను తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారికి చెప్తా, అదేవిధంగా భట్టి ముఖ్యమంత్రికి చెప్తా, మహిళలను నిజంగా న్యాయం చేయాలంటే ఆ యూనివర్సిటీ పెట్టేస్తే మీకు కూడా ఒక ధైర్యం వస్తుంది. మా పిల్లలు ఏడు చదువుతుందంటే మహాత్మా జ్యోతిరావు సావిత్రి పూలే కాలేజీలో చదువుతుందంటే మనకు కూడా సావిత్రి పూలే ఎవరే అని అడుగుతుంది బిడ్డే. బిడ్డ ఆనాడు చదువు నేర్పించింది, అందుగురించి ఆమెను గుర్తించినట్టు వాళ్ళ కూడా ధైర్యం పెరుగుతుంది. ఇవాళ మనం అశోకుని చూడలే, కానీ అశోక చక్రవర్తి చేసిన పనులు తెలుసుకుంటున్నావా లేదా? అట్లనే సావిత్రి పూలేది కూడా తెలుసుకోవాలి. అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచనను కూడా ఇంప్లిమెంట్ చేయాలని గతంలో నేను ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ లేదని కొట్టేసింది supreme court. There is no reservation for OBC అన్నది. నేను why will not a reservation in OBC? We come from the poor area, 5 kilometre నడిచి వస్తాం. Our language is Telugu, somebody is Tamil, somebody is Malayalam. Local language మాకు ఇంగ్లీష్లో చదివే అవకాశం లేదు, డబ్బులు లేవు. కానీ talent is not anybody's property, God has given everybody. అందుగురించి ఇవాళ మొహమ్మద్ సిరాజ్ ఒక ఆటో రిక్షా డ్రైవర్ ఇవాళ ఇండియాకు ఆడుతుండా లేదా? ఆటో రిక్షా కొడుకు అంటే టాలెంట్ ఉన్నది, కానీ అవకాశాలు ఇవ్వాలి. ఆ తర్వాత కొట్టేస్తే మా సోనియా గాంధీ దగ్గర పోయినా, madam why is the difference between the OBC? OBC people, they come for the local language and 5 kilometers in the walk, they will run for the Zilla Parishad High School, but talent is there, but you should give up. ఏం చేయాలన్నది, ma'am why don't you put a word to the Doctor Manmohan Singh is the Prime Minister. Bill should be introduced in Parliament. Let us we can see that how many MPs will support అన్న. అప్పుడు బిల్లు పెడితే అందరు సపోర్ట్ చేసి ఇవాళ ఒక్కొక్కరు IIT, All India Institute of Medical సైన్సెస్లో డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు ఒక్కొక్కరు 1,50,000 సంపాదిస్తుండా లేదా? ఇది talent. Talent is not anybody's property, God has given, but we should give us some opportunity అనేది నా ఆలోచన. అదేవిధంగా సోషల్ జస్టిస్ అందులోనే ఉండే, ఎస్సీ ఎస్టీ ఓబీసీ మూడు ఒక్కటే దగ్గర ఉండే, కానీ అవకాశాలు ఎక్కువ. నేను వ్యతిరేకం కాదు, అంటరానితనం మీద ఎస్సీలకు ఇమీడియట్గా ఏ అన్యాయం జరిగినా ఇమీడియట్గా గవర్నమెంట్ will take serious. ప్రమోషన్లు కానీ అపాయింట్మెంట్లు కానీ మనది ఒక్కసారి పోతే మళ్ళీ మనకు ఛాన్సే లేదు. అదే ఎస్సీ పోస్ట్ అట్లనే ఉంటుంది. కనుక దాని గురించి నేను సెపరేట్ చేయాలని అడిగినా దానికి రాహుల్ గాంధీ గారు ఒప్పుకొని ఇవాళ సెపరేట్ అయింది. ఎస్టీకి సెపరేట్, ఎస్సీకి సెపరేట్, ఓబీసీకి సెపరేట్. కనుక మనది రాజ్యాంగంలో బలం ఉన్నది, ప్రజలలో ఎక్కువ సంఖ్యలో ఉన్నాం. అందుగురించే రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ దాకా తిరిగిన తర్వాత రైతుల సమస్య, బడుగు బలహీన వర్గాల సమస్య, నిరుద్యోగుల సమస్య తెలుసుకొని we come to the power, we'll conduct caste wise census అన్నారు.
ఎప్పుడో బ్రిటిష్ పీరియడ్లో అయింది, 1831లో ఎప్పుడో అయింది, కానీ ఇవాళ దానికి లేదు. కనుక ఎప్పుడైతే మన క్యాస్ట్ వైజ్ సెన్సస్ అయితే మన జనాభా ప్రకారంగా ఏ ఎమ్మెల్యే గెలిచి ఏమి సీఎం కావాలన్నా అంఖ్యాబలంతో అవుతాడు. కాబట్టి మన సంఖ్య ఇవాళ మోర్ దెన్ 54% తెలంగాణలో ఉన్నది. అదేవిధంగా తమిళనాడులో 60% ఉన్నది, అదేవిధంగా బీహార్లో ఉన్నది. మన సంఖ్య పెరిగితే మనది ఒక సెపరేట్ డిపార్ట్మెంట్ అవుతుంది, సెపరేట్గా మనకు అవకాశాలు వస్తాయి, ప్రమోషన్లు వస్తాయి, ఇతర దేశాల్లో చదువుకునేటానికి కూడా అవకాశాలు వస్తాయని చెప్తూ, ఏదైనా ఇది ఒక మంచి శుభావకాశం. సావిత్రి పూలే పేరు మీద ఒక విశ్వవిద్యాలయం పెట్టాలనేది నా కోరిక. ఎందుకంటే మా అక్కలు చెల్లెండ్లు కూడా సావిత్రి పూలే గురించి తెలుసుకుంటారు. మహిళలకు కూడా ఒక సెపరేట్ కాలేజ్, వేరే కాలేజీలు ఉన్నాయి, వేరే వాళ్ళ పేర్ల మీద స్వాతంత్ర సమరం ఉన్నది. అట్లనే సావిత్రి పూలే విశ్వవిద్యాలయం పెట్టాలని ఏది వైఎస్ మన రేవంత్ రెడ్డిని కోరుతాను, భట్టి విక్రమార్కని కోరుతాను. ఈ రెండు వచ్చే సంవత్సరం లోపల సాధించడానికి శాయశక్తులా కృషి చేస్తాను. కానీ మీరు కూడా మీ సపోర్ట్ ఉండాలి. రేపటి నుంచి ఎవరు కూడా సావిత్రి పూలే ఏది విశ్వవిద్యాలయం పెట్టాలని స్టేట్మెంట్లు ఇవ్వాలి, మీటింగులు పెట్టాలి. అప్పుడే ప్రభుత్వం మీద ఒత్తిడి వస్తుంది. లేకపోతే హనుమంతరావు ఇవ్వాలి చెప్పిండు, తెల్లారి పేపర్ ఇవ్వాల, పేపర్ రేపు చిత్తుకాదే అది ఏడవైతే వస్తుంది, రేషన్ షాపులో ఏది పప్పు ఉప్పు కడతారు. కనుక మీరు కూడా మాట్లాడాలి. రేపటి నుంచి ప్రతి సోదరిమని మాట్లాడాలి. ప్రెస్ గారు, yes we want a Savitri Jyotirao Phule university పెట్టాలి. అందరి పేర్లు పెడుతున్నారు, సావిత్రి అందరిది మంచిదే, కానీ మా మహిళల గురించి కూడా సావిత్రి పూలే యూనివర్సిటీ పెట్టాలని మీరు కోరిక మొదలు పెట్టండి. దానికి నా ప్రయత్నం చేస్తా. అదేవిధంగా మా వాడు కృష్ణమోహన్ కూడా చేస్తాడు, అందరం చేస్తాం. ఒక యూనివర్సిటీ వస్తే మీకు కూడా బలం పెరుగుతుంది. అదేవిధంగా ఆఖరి కోరిక, ఎక్కడ రేపు జరిగితే అక్క చెల్లెళ్ళారా మీరందరూ రండి రోడ్డు మీదకి, ఎట్లా పడదో చూస్తా. ఒక ఉరి శిక్ష అనేది కూడా వచ్చిన రోజు మగవాడు భయపడిపోతాడు, అరే వద్దురావు వాడు ఏమైతుందే జైలు పోయి వస్తే మళ్ళీ తెల్లారి నుంచి నమస్తే అన్నా నమస్తే అన్నా వాడే లీడర్ అవుతుంది అమ్మ పంచాయతీ వాడు. ఇంతకుముందు చిన్నగున్నప్పుడు ఎవడన్నా జైలుకు పోయి వస్తాడు, ఎవడు రాయుడు తలుపు పెట్టేది. ఇప్పుడు ఎవడు మీ కొడుకు ఏం పని చేస్తుండంటే కొత్త దాస్ దగ్గర పని చేయ, ఇదో సర్టిఫికెట్ అయిపోయింది. నీ కొడుకు ఏం చేస్తుండే, కొత్త దాస్ ఎంబడి తిరుగుతున్నాడు. ఇదేంటంటే రౌడీలు ఎంబడి తిరిగేట వాళ్ళు కూడా లీడర్లు అవుతున్నారు. కనుక ఈ ఆలోచనలో మార్పు రావాలంటే చదువుకొని సంస్కారం ఉన్న వాళ్ళే రాజ్యాంగంలో వస్తే 10 మంది పేదవాళ్ళకు లాభం జరుగుతుందని చెప్తూ మరొకసారి జ్యోతిరావు పూలే ఇది ఏదైతే అవార్డ్స్ ఇస్తున్నారో వారు ఒక మంచి కార్యక్రమం. వచ్చే ఇవాళ ఒక్కసారి కాదు, ప్రతి ఏడాది పెట్టాలి. ఏదో ఇవాళ పెట్టి నీ పని అయిపోయింది అనేది ప్రతి సంవత్సరం పెట్టండి, ఈ కార్యక్రమం చేయండి. మహిళలలో కూడా ఉత్సాహం పెరుగుతుంది. వాళ్ళు కూడా ఇవ్వాలి 50% రిజర్వేషన్ అన్నారు, ఇచ్చిండ్రు ఏది పార్లమెంట్లో నరేంద్ర మోడీజీ. కానీ అందులో రిజర్వేషనే లేదు కదమ్మా, మా వాళ్ళు వద్దా అంతా ఇక అప్పర్ క్లాస్ వస్తే మేము ఎక్కడ వాళ్ళు మళ్ళీ అదే ఏది రోడ్ల మీద కూర్చోవాలన్నా. మా దాంట్లో కూడా రిజర్వేషన్ కావాలని రాహుల్ గాంధీ గారు కూడా కోరుతున్నారు. నేను దాంట్లో తప్పనిసరిగా కేటగిరీ గల మా బలం ప్రకారంగా, మా స్ట్రెంత్ ప్రకారంగా, మా జనాభా ప్రకారం మాకు కూడా రిజర్వేషన్ కావాలని కోరుతూ చెప్తూ మరొకసారి ఈ కార్యక్రమానికి వచ్చినాకు నేను మొట్టమొదటిసారి చూసిన మహిళలు 50% ఉన్నారు ఆయన. లేకుంటే ఏడుగురు మీటింగ్లలో నలుగురు ఐదుగురు కనిపిస్తారు. నాకు బాగా సంతోషం. ఇది పోయి ఇంటి దగ్గర కూడా వాడాలి. ఆడాడ దావత్లు అయితే కదమ్మా, పెళ్లిళ్ళలో పుట్టక ఏది పుట్టినరోజు పోతారు కదా, ఆడ కూడా ఇదే మాట్లాడాలి. అక్క మనం మంచిగానే మన విశ్వవిద్యాలయం అంటే నలుగురికి తెలుస్తుంది. మళ్ళీ ఆడ మీరు కీసు నువ్వెంత నేనెంత, మా కులాలు ఇన్ని ఉన్నాయంటే మా దాంట్లో ఇప్పుడు మా బ్రదర్ మాట్లాడు యూనిటీ ఏడు ఉండదురా. ఎవరి కులం, మనం బీసీ అనే కులం అంటేనే యూనిటీ వస్తుంది. అగ్ర కులాలలో ఎంత తెలుసా, ఒక గౌడు ముందుకు పోతుంటే ఒక ముదిరాజుని ఎంకరేజ్ చేస్తారు, ముదిరాజు పోగానే సాకలైన ఎంకరేజ్, మనకు మనకే పంచాయతీ పెడతాడు అక్క. మనం.